మిత్రులందరికీ నమస్కారం. కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ ఇండ్ల కోసము లబ్ధిదారులను గుర్తించేందుకు మరియు రేషన్ కార్డు లేనటువంటి వారికి కొత్త రేషన్ కార్డులను ఇచ్చేందుకు సృష్టిస్తున్నటువంటి గత్తర గందరగోళం మామూలుగా లేదు అని చెప్పేసి బాధపడుతున్నారు గ్రామీణ మరియు పట్టణ ప్రాంతాల ప్రజలు. అసలు ఈ కాంగ్రెస్ పార్టీ ఏం చేయదలుచుకున్నది? ఇందిరమ్మ ఇండ్ల కోసము ఇక్కడ గతంలో ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్నటువంటి వారిని అర్హులుగా గుర్తిస్తామని, వాటిలో దరఖాస్తు చేసుకున్నటువంటి వారికి మొబైల్ సర్వే ద్వారా ఇందిరమ్మ మొబైల్ యాప్ను తీసుకొచ్చి సర్వేను నిర్వహించడం అనేది జరిగింది. అర్హులను గుర్తించే ప్రక్రియ ఇప్పటికీ కూడా ఇంకా కొనసాగుతూనే ఉంది. ఇక కొత్త రేషన్ కార్డుల విషయానికి వస్తే మాత్రము ప్రజాపాలన దరఖాస్తులలో ఈ కొత్త రేషన్ కార్డులకు సంబంధించినటువంటి ఎలాంటి ప్రస్తావన అనేది తీసుకురాలేదు. కానీ ఇక్కడ కులగణన సర్వే జరిపే సందర్భంలో కొత్త రేషన్ కార్డులు లేనటువంటి వారిని గుర్తించామని, ఈ కులగణన సర్వే ఆధారంగానే ఈ కొత్త రేషన్ కార్డుల ఇష్యూను చేస్తామని చెప్పేసి గవర్నమెంట్ ప్రకటించింది. ఈ విధంగా పరస్పరం విరుద్ధమైనటువంటి ఒక విధానాల ద్వారా ఈ ఇందిరమ్మ ఇండ్లను, కొత్త రేషన్ కార్డులను ఇవ్వడం జరుగుతుంది అని చెప్పేసి, దీనివల్ల టోటల్గా కన్ఫ్యూజన్ అనేది వస్తుంది అని చెప్పేసి, ఎవరికి ఇందిరమ్మ ఇండ్లు వస్తాయో ఎవరికి కొత్త రేషన్ కార్డులు వస్తాయో తెలియని పరిస్థితులు ఉన్నాయని చెప్పేసి ఇక్కడ ప్రజలు అభిప్రాయపడడం అనేది జరుగుతుంది. ఓకే, ఇందిరమ్మ ఇండ్ల కోసము సర్వే నిర్వహించారు. ఇక్కడ అర్హులెవరో అనర్హులెవరో ఇంకా తెలియాల్సి ఉంది. ఈ సర్వే నిర్వహించిన తర్వాత కూడా ఇక్కడ సూపర్ చెక్ సర్వే అని మళ్ళీ నిర్వహిస్తామని ఇక్కడ సంబంధిత మంత్రి గారు తెలియజేశారు. సర్వే నిర్వహించిన తర్వాత మళ్ళీ సూపర్ చెక్ సర్వే ఏంటి అంటే, ఇక్కడ సర్వే నిర్వహించినటువంటి వాళ్ళు ఇక్కడ గ్రామ స్థాయిలో, ఇక్కడ పంచాయతీ సెక్రటరీలు, ఇక్కడ పట్టణ స్థాయిలో వార్డు అధికారులు ఈ ఇందిరమ్మ ఇళ్ల కోసము సర్వేను పకడ్బందీగా చేశారా లేదా లాలూచీలకు పాల్పడి ఇక్కడ ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్నటువంటి వారిని కూడా ఈ సర్వేలో ఇరికించారా, వాస్తవంగా అర్హులే ఉన్నారా లేకపోతే అనర్హులకు కూడా వీళ్ళు సహాయ సహకారాలు అందించారా, ఇందిరమ్మ మొబైల్ యాప్లో ఉన్నటువంటి వివరాలనే వాళ్ళు అందులో అప్లోడ్ చేశారా లేకపోతే అందులో లేనటువంటి వివరాలను కూడా అప్లోడ్ చేశారా, వీటన్నిటిని పరిశీలించడానికి ఇక్కడ ఉన్నతాధికారులతోటి సూపర్ చెక్ పరిశీలన జరిపిస్తామని చెప్పేసి మంత్రి గారు తెలియజేశారు. అంటే ఇక్కడ సర్వే జరిగిపోయింది. సర్వే జరిగిపోయిన తర్వాత ఈ సర్వే సక్రమంగా జరిగిందా, వంకరగా జరిగిందా, టింకరగా జరిగిందా అని చెప్పేసి మళ్ళీ సూపర్ చెక్ సర్వే. ఈ సూపర్ చెక్ సర్వే చేస్తామని ప్రకటించారు. ఇక్కడ ప్రజలలో కన్ఫ్యూజన్ వచ్చింది. సర్వే అయిపోయింది, మళ్ళీ సూపర్ చెక్ సర్వేకి వస్తారట, ఎప్పుడు వస్తారో ఏమో, మేము ఇంటికాడనే ఉండాలా, లేకపోతే పనికి పోతే మాకు సూపర్ చెక్ సర్వే జరగదేమో, మాకు వచ్చే ఇందిరమ్మ ఇల్లు రాదేమో అని చెప్పేసి ఇక్కడ ప్రజల్లో ఒక కన్ఫ్యూజన్ అనేది క్రియేట్ అయింది. అసలు సూపర్ చెక్ సర్వే ఎవరికి నిర్వహిస్తారు స్వామి అంటే ప్రభుత్వం తెలియజేస్తున్నది ఏంటి అంటే, ఇక్కడ సర్వే నిర్వహించినటువంటి అందరిపైన ఈ సూపర్ చెక్ సర్వే అనేది నిర్వహించడం జరగదు. కేవలం 5% మందిని ప్రామాణికంగా తీసుకొని ఈ సూపర్ చెక్ సర్వే నిర్వహించడం జరుగుతుందని సెలవిచ్చారు. అంటే టోటల్గా ఈ ఇందిరమ్మ ఇళ్ళ కోసము ఈ ఎన్ని లక్షల మందికి సర్వే జరిపారో అందులో నుంచి ఒక 5% సర్వేను చేయడం అనేది జరుగుతుంది. అంటే ఒక 4 లక్షల మందిని ఈ సర్వే చేయడం అనేది జరుగుతుంది. దీనికి ఈ సూపర్ చెక్ సర్వే అని చెప్పేసి పేరు పెట్టి ప్రజలను కన్ఫ్యూజన్కు గురి చేయడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ లబ్ధిదారుల వివరాలు అంటే ఇక్కడ ఈ సూపర్ చెక్ చేయడానికి ఈ లబ్ధిదారుల వివరాలను అయితే పంపించడం జరుగుతుంది కదా. అంటే సర్వే నిర్వహించిన తర్వాత ఆ సర్వేలో అర్హులు అని గుర్తించిన తర్వాత అర్హుల వివరాలన్నిటిని కూడా ఈ సూపర్ చెక్ పరిశీలన జరిపే ఉన్నతాధికారులకు పంపిస్తారు. వారి దగ్గర అర్హులైనటువంటి వారి వివరాలే ఉంటాయి. ఈ అర్హులలో 5% మందికి మాత్రమే ఈ సూపర్ చెక్ సర్వే జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఈ సూపర్ చెక్ సర్వేలో పేర్లు వచ్చినటువంటి వారందరూ కూడా అర్హులే అని చెప్పవచ్చు. ఈ విధంగా అర్హులను గోప్యంగా ఉంచడం వల్ల, అర్హులను బహిర్గతపరచకుండా కొంతమందికే ఈ సూపర్ చెక్ సర్వే నిర్వహించడం వల్ల మాకు రాదు ఇల్లు, వీళ్ళకే సర్వే జరిగింది, మాకు ఇక ఇందిరమ్మ ఇల్లు రానట్టే అని చెప్పేసి ప్రజలు గందరగోళానికి, కన్ఫ్యూజన్కు గురి కావడం అనేది జరుగుతుంది. ప్రజలకు ఇక్కడ విజ్ఞప్తి చేసేది ఒక్కటే, ఈ సూపర్ చెక్ సర్వే అనేది అందరికీ నిర్వహించరు. మీరు అర్హులైనా కానీ మీకు నిర్వహించడం అనేది జరగదు. కేవలం 5% మందికే ఈ సర్వే నిర్వహించడం అనేది జరుగుతుంది. అది కూడా ఒరిజినాలిటీని, అర్హతలను నిర్ణయించడానికి ఇక్కడ సర్వే జరిపినటువంటి వారు నిజంగానే సర్వే చేశారా లేకపోతే ఫ్రాడ్కు ఏమైనా పాల్పడ్డారా అని నిర్ధారించడానికే ఈ సూపర్ చెక్ సర్వే అని తీసుకురావడం అనేది జరిగింది. ఈ సూపర్ చెక్ సర్వేలో ఎవరైనా అనర్హులు అర్హులుగా తేలితే మాత్రము అక్కడ సర్వే చేసినటువంటి వారికి పనిష్మెంట్ ఇవ్వడం జరుగుతుందని ప్రభుత్వం కూడా ప్రకటించింది. ఇది వేరు విషయం. ఇక మనకు రేషన్ కార్డుల విషయానికి వచ్చినట్లయితే రేషన్ కార్డుల కోసము గతంలో మీ సేవల్లో కానివ్వండి, ఈ సేవల్లో కానివ్వండి, సిఎస్సి సెంటర్లో కానివ్వండి, కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకున్నటువంటి వారికి లేదా పాత రేషన్ కార్డులో మార్పులు చేర్పుల కోసము దరఖాస్తు చేసుకున్నటువంటి వారికి, ఆ తర్వాత ఇక్కడ కులగణన సర్వేలో ఇంటింటి సర్వే నిర్వహించడం అనేది జరిగింది. ఆ కులగణన సర్వేలో ఇక్కడ రేషన్ కార్డు లేనటువంటి వారి వివరాలను కూడా సేకరించాము. ఒక ఫ్యామిలీలో ఎంతమంది ఉన్నారు, ఎన్ని కుటుంబాలు ఉన్నాయి, ఇక్కడ కొత్తగా పెళ్ళైన జంటలు ఎన్ని ఉన్నాయి, ఆ జంటలకు కొత్త రేషన్ కార్డులు ఉన్నాయా లేవా అని మేము కులగణన సర్వేలో నమోదు చేసుకున్నాము. ఆ సర్వే ప్రకారమే ఇప్పుడు కొత్త రేషన్ కార్డులు ఇష్యూ చేస్తాము అని చెప్పేసి ప్రభుత్వం తెలియజేసింది. అసలు ఈ కులగణన సర్వే అనేది దేనికోసం సామే? ఇక్కడ బీసీల జనాభా ఎంత ఉంది అని తెలుసుకోవడానికే కులగణన సర్వే చేశారు కదా. ఈ కులగణన సర్వేను మళ్ళీ రేషన్ కార్డులకు ఎందుకు ముడిపెడతారు మీరు? రేషన్ కార్డులు లేనటువంటి వాళ్ళు ఒకవేళ కులగణన సర్వేలో పాల్గొనలేదనుకోండి, ఎక్కువ శాతం సిటీలో ఈ కులగణన సర్వేలో చాలామంది పాల్గొనలేదు. కొద్దిలో గొప్ప ఒక 5-10% మంది గ్రామీణ ప్రాంతాల్లో కూడా దీన్ని అవాయిడ్ చేశారు. కులగణన సర్వేలో పాల్గొన్న ఒకటే, పాల్గొనకున్న ఒకటే అని భావించి వాళ్ళు సర్వేలో పాల్గొనలేదు. వాస్తవంగా వాళ్ళు రేషన్ కార్డు కోసం అర్హులే, అయితే అర్హులైతే మాత్రము అర్హులే, కానీ ఇక్కడ కులగణనల సర్వేలో పాల్గొంటేనే మేము రేషన్ కార్డు ఇష్యూ చేస్తామని నిబంధన పెట్టడం ఏంటి? కులగణన సర్వేకు రేషన్ కార్డుకు ఏంటి సంబంధం? అసలు కులగణన సర్వేలో ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు అని చెప్పేసి మీరు గుర్తించినటువంటి వారి పేర్లను మళ్ళీ జిల్లా కలెక్టర్లకు పంపడం, జిల్లా కలెక్టర్లు మున్సిపల్ కమిషనర్లకు పంపడం, ఎంపీడీఓలకు పంపడం, ఈ ఎంపీడీఓలు మళ్ళీ ఫీల్డ్ వెరిఫికేషన్ చేయించడం. ఎక్కడో కులగణన సర్వేలో రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకున్నటువంటి వారిని గతంలో 10 సంవత్సరాల కింద మీ సేవలో ఈ సేవలో దరఖాస్తు చేసుకున్నటువంటి వారి వివరాలన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి. వాటిని కలెక్టర్కి పంపించాము, వాళ్ళు ఎంపీడీఓలకు కమిషనర్లకు పంపించారు, వాళ్ళ మీద ఫీల్డ్ వెరిఫికేషన్ జరుగుతుంది అని చెప్పేసి కొన్ని పేర్లను మీరు పంపించారు. ఫీల్డ్ వెరిఫికేషన్ కూడా జరుగుతుంది, ఇది వాస్తవం. కానీ ఇక్కడ ఫీల్డ్ వెరిఫికేషన్లో పేర్లు వచ్చినటువంటి వారి పేర్లను గోప్యంగా ఉంచడము ఎందుకు? కొంతమంది ఇంటికే పోయి రేషన్ కార్డుల కోసము ఇక్కడ తీసుకువచ్చినటువంటి ఫీల్డ్ వెరిఫికేషన్ చేయడం వల్ల ఇక మాకు రేషన్ కార్డు రాలేదు, మా ఇంటికి వీళ్ళు రాలేదు, వాళ్ళ ఇంటికే వచ్చారు, వాళ్ళేనా అర్హులు, మాకు కూడా రేషన్ కార్డు లేదు, మేము అర్హులం కాదా అని చెప్పేసి ఈ విధమైనటువంటి భయాందోళనలు ప్రజల్లో నెలకొనడం అనేది జరిగింది. అసలు వాస్తవంగా ఈ కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకున్నటువంటి వారి వివరాలను గోప్యంగా ఉంచడం ఎందుకు? కొంతమందికే ఫీల్డ్ వెరిఫికేషన్ చేయించడం ఎందుకు? మీరే అర్హులను నిర్ధారించడం దేనికి? ఇక్కడ ఇందిరమ్మ ఇళ్లకు ఏ విధంగానైతే టోటల్ సర్వే నిర్వహించారో మరి రేషన్ కార్డుల కోసం కూడా సర్వే నిర్వహించపోయారా? మీరే ఎంపిక చేసి మీరే వీళ్ళు లబ్ధిదారులు, వీరు అర్హులు అని గుర్తించి జిల్లా కలెక్టర్లకు లిస్టు పంపించి, జిల్లా కలెక్టర్లు కింది అధికారులకు పంపించి, కింది అధికారులు ఫీల్డ్ ఇక్కడ సర్వే నిర్వహించడం వల్ల ఎవరికి రేషన్ కార్డులు వస్తున్నాయో, ఎవరికి రావట్లేదో, అర్హులు ఎవరో అనర్హులు ఎవరో మొత్తానికి గత్తర గందరగోళం అనేది గ్రామ పంచాయతీల్లో, గ్రామాల్లో నెలకొంది. ఇక అసలు ముందుంది ముసల పండగ. ఈ విధంగా ఫీల్డ్ వెరిఫికేషన్ చేసినటువంటి వారందరి వివరాలను కూడా ఈ నెల 21వ తారీఖు నుంచి గ్రామ సభల్లో అర్హుల వివరాలు ప్రకటిస్తారట, గ్రామ పంచాయతీ బోర్డుకు అతికిస్తారట. అప్పుడు చూడండి ఇక వ్యవహారం గ్రామాలలో తనక చావడమే. వాస్తవంగా ఇదే జరుగుతుంది. ప్రభుత్వం ఏం చెప్తుంది, ఇందులో ఎవరైనా అనర్హులు ఉంటే మీరు కంప్లైంట్ చేయొచ్చు అంటారు. కంప్లైంట్ చేసిన వాని మీద ఆ వచ్చినోడు దాడి చేయడా? ఇంతకుముందు గత వీడియోలో కూడా చెప్పాం, ఎందుకు ఇదంతా గత్తర గందరగోళము? మీరు డిస్ప్లే చేసేది ఏదైనా కానీ గ్రామ పంచాయతీలో డిస్ప్లే చేసి వెళ్ళిపోండి. అలా అర్హులు ఉన్నారా అనర్హులు ఉన్నారా మీ అధికారుల చేత గుర్తించండి. ఇక్కడ 3 సార్లు వెరిఫై చేసి చివరికి అనర్హులు వచ్చి కొత్త రేషన్ కార్డు తీసుకున్నా, ఇందిరమ్మ ఇల్లు తీసుకున్నా వారిపైన మీరు కంప్లైంట్ చేయండి అని చెప్పేసి ప్రజల భుజాలపైన తుపాకీ పెట్టి అనర్హులను కాల్చడం ఎందుకు? మీరు ఇంతసేపు ఇన్ని రోజులు చేసింది ఏంటి? అనర్హులను గుర్తించి వాళ్ళకు రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చేసి ప్రజల మీద మీరు వాళ్ళ అనర్హులు అయితే వాళ్ళు మీరు వాళ్ళపైన పిటిషన్ ఇవ్వండి అని చెప్తారా? ఇదేంటి? ఇదే విధంగా న్యాయం? ఒకసారి ప్రజలు ఆలోచిస్తున్నారు, మీ పరిపాలన ఏ విధంగా ఉంది, మీరు సృష్టించే గత్తర ఏంది, గందరగోళం ఏంది అనేది ఈ పాటికి ప్రజలకు అర్థమైపోయింది. మీరు ఇచ్చేది ఏది సక్రమంగా ఇవ్వట్ల. ఇదే గ్రామ ప్రాంతాల్లో గ్రామ సభలు, పట్టణాల్లో బస్తీ సభలు ఏర్పాటు చేసి అక్కడికక్కడే అర్హులు ఎవరో అనర్హులు ఎవరో నిర్ధారణ చేసి అక్కడనే రేషన్ కార్డు ఇస్తే అయిపోయేదిగా. కానీ ఇది కిరణ్ కుమార్ రెడ్డి కొన్ని రోజులున్నా కానీ రేషన్ కార్డు లేనటువంటి వారందరికీ కూడా ఆయన గ్రామ సభలు ఏర్పాటు చేసి రేషన్ కార్డులు ఇచ్చిపోయారు. కానీ మీరు ఇక్కడ దొంగలు ఉన్నారు, దొంగలు ఉన్నారు, దొంగలకు రేషన్ కార్డులు ఇయ్యము, దొంగలకు ఇక్కడ ఇందిరమ్మ ఇల్లు ఇయ్యము, పేదవాళ్ళకే ఇస్తాము, అత్యంత పేదవాళ్ళకే ఇస్తాము, బహు పేదవాళ్ళకే ఇస్తాము, నిరుపేదలకే ఇస్తాము అని చెప్పేసి కథలు దెంగి మీరు ఇవన్నీ నాటకాలు ఆడుతున్నారు. వాస్తవంగా ఈ దొంగలను ఇక్కడ నిరోధించడానికి మీరు ఇదంతా చేస్తున్నట్టుగా లేదు. వెనకటికి ఒక సామెత ఉంది, ఒకటి దీపం పట్టుకొని తిరుగుతూ ఉన్నాడట. ఎందుకురా నేను దీపం పట్టుకొని తిరుగుతున్నావురా అని ఒకడు అడిగితే, ఈ ఊర్లో చాలా మంది దొంగలు ఉన్నారు, ఆ దొంగల్ని పట్టుకోవడానికే నేను దీపం పట్టుకొని తిరుగుతున్నాను అన్నాడట. అరే నువ్వే పెద్ద దొంగవు గారా, ఇంకా దొంగలు ఆడున్నారు అని చెప్పేసి అతను అన్నాడట. అంటే దీపం పట్టుకొని తిరిగేటోడే అసలు పెద్ద దొంగ, ఆ పెద్ద దొంగే ఇంకా చిన్న దొంగలు ఉన్నారా అని దేవులాడుతూ ఉంటారు. ఇక్కడ దొంగలు ఒకవేళ ఉన్నట్లయితే అధికారులకు తెలుస్తుంది, వాళ్ళ సోషల్ స్టేటస్ ద్వారా తెలుస్తుంది, వాళ్ళ జీవన విధానం ద్వారా తెలుస్తుంది, వారు ఉపయోగించే వాహనాల ద్వారా తెలుస్తుంది. ఇవన్నీ మీ కళ్ళ ముందర పెట్టుకొని అర్హులను తేల్చడానికి మేము దీపం పట్టుకొని తిరుగుతున్నామని సంవత్సరం నుంచి మీరు దీపం పట్టుకొని తిరుగుతున్నారు.
ఇది వాస్తవం. ఏది ఏమైనా కానివ్వండి, మీరు సూపర్ చెక్ విధానం వల్ల కానివ్వండి, ఈ ఫీల్డ్ వెరిఫికేషన్ వల్ల కానివ్వండి, అసలైనటువంటి లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇల్లు ఇక రేషన్ కార్డు రాలేదనుకో, రేపు 21వ తారీఖు నాడు అధికారులకు, అక్కడికి వచ్చే ప్రజాప్రతినిధులకు ఇక ఉంటుంది మీకు. ఇది ప్రజల నుంచి వస్తున్నటువంటి టాక్, నాతోనే స్వయంగా ప్రజలు అన్నటువంటి మాట. చూద్దాం రేపు 21వ తారీఖు ఏమవుతుందో. నిజంగా మీరు అర్హులకే ఇచ్చారా అనర్హులకే ఇచ్చారా అనేది తేలిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది నా మనసులో మాట. ఈ నా మనసులో మాటను వీడియో రూపంలో చేయాలని అనిపించింది, చేశాను. ఏమైనా ఇక్కడ అన్పార్లమెంటరీ మాటలు కానివ్వండి, కోపంలో ఏదో ఇక ఉపయోగించని అన్సివిలియన్ వర్డ్స్ కానివ్వండి, ఒకవేళ ఉన్నట్లయితే అర్థం చేసుకోండి, క్షమించండి. ధన్యవాదాలు.